తెలుగు చలనచిత్ర రంగంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన పందా ఏర్పరచుకుని తన పేరుకు తెలుగు సినీ చరిత్రలో కొన్ని పేజీలు కేటాయించుకున్న విలక్షణ నటుడు కోటా శ్రీనివాసరావు. ఈయన సుమారుగా నాలుగున్నర దశాబ్దాల పాటు తెలుగు సినీ రంగంలో కొనసాగి ఎన్నెన్నో పాత్రలు పోషించి చిరస్మరణీయుడయ్యాడు. ఆయన కామెడీతో కడుపుబ్బా నవ్వించగలడు, కరుణారసంతో కంటతడి పెట్టించగలడు, విలన్ పాత్రల ద్వారా భయపెట్టగలడు, నీచ పాత్రలు పోషించి జీవించి ప్రేక్షకులతో తిట్టించుకోగలడు. ఏ పాత్ర పోషించినా ఆ పాత్రలో లీనమైపోతాడు. ఆ పాత్రలో నటించాడు అనటం కంటే ఆ పాత్రలో జీవించాడు అనటం సరైనది. అసలు కోటా శ్రీనివాసరావు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఆయన సినీ ప్రస్థానం ఎలా జరిగింది అన్న విషయాలు ఒక్కసారి పరిశీలిద్దాం. కోటా శ్రీనివాసరావు పంతొమ్మిది వందల నలభై ఐదు జూలై పదవ తారీఖు విజయవాడ శివార్లలో ఉన్న కంకిపాడులో జన్మించాడు. ఆయనదో అచ్చ తెలుగు బ్రాహ్మణ కుటుంబం. తండ్రి సీతారామాంజనేయులు డాక్టర్గా పనిచేసేవాడు. ఆయనకు ఒక అన్న నరసింహారావు, తమ్ముడు శంకర్రావు ఉండేవాళ్ళు. ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు ఉండేవారు. బాల్యం, ప్రాథమిక విద్యాభ్యాసం అంతా కంకిపాడులో గడిచింది. తర్వాత విజయవాడలో డిగ్రీ పూర్తి చేశాడు. తన అన్న నరసింహారావు నట తన అన్న నరసింహారావు నాటకాల్లో నటిస్తూ ఉండేవాడు. నాటకం అయిపోయిన తర్వాత మరుసటి రోజు వాళ్ళ అన్న స్టేజ్ మీద డైలాగ్ చెప్తుంటే స్టేజ్ కింద జనాలు చప్పట్లు కొట్టేవారు. దీంతో నటన మీద ఆసక్తి పెరిగింది. తను కూడా నటుడిని కావాలనే ఆలోచన మనసులో పడింది. ఈ క్రమంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో క్యాషియర్ ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం చేస్తూనే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మెగాస్టార్ చిరంజీవితో పాటు తను కూడా సినీ రంగ ప్రవేశం చేశారు. వీరిద్దరూ క్రాంతి కుమార్ దర్శకత్వంలో వచ్చిన ప్రాణం ఖరీదు అనే సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మా ఊరి దేవత అనే సినిమాలో నటించాడు. కుటుంబ పోషణ నిమిత్తం ఉద్యోగం చేసుకుంటూ నాలుగు సంవత్సరాలు గ్యాప్ తీసుకొని పంతొమ్మిది వందల ఎనభై మూడులో మూడు ముళ్ళు అనే సినిమాలో నటించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఆయన సినీ జీవితం ఒక్కసారి మలుపు తిరిగింది. అభ్యుదయ చిత్రాల దర్శకుడు, ప్రస్తుతం సినీ హీరో గోపీచంద్ నాన్న టి కృష్ణ దర్శకత్వంలో విజయశాంతి హీరోయిన్ గా నటించిన ప్రతిఘటన అనే సినిమాలో రాజకీయ నాయకుడు కాసయ్య పాత్ర ధరించారు. ఆ పాత్రలో ఆయన వాడిన తెలంగాణ యాస, ఆయన భాష చూసిన వారంతా తెలంగాణలో పుట్టి పెరిగిన వాడేమో అన్నట్టుంది అనుకున్నారు. అప్పటి నుండి తను వెనక్కి తిరిగి చూసుకోలేదు. జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన ఆహనా పెళ్ళంట సినిమాలో పీనాసి లక్ష్మీపతి పాత్ర అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు ప్రజల గుండెలో నిలిచిపోతుంది. ఎవరైనా పిసినారి వ్యక్తిగా ప్రవర్తిస్తే ఆ వ్యక్తిని లక్ష్మీపతితో పోలుస్తూ ఉంటారు. సత్యనారాయణ దర్శకత్వంలో వచ్చిన ఆమె సినిమాలో నీచమైన మామ పాత్రలో నటించి తెలుగు ప్రజలందరితో విపరీతమైన తిట్లు తిన్నాడు. అది ఆయన గ్రేట్నెస్. అంతలా ఆ పాత్రలో లీనమైపోయాడు. దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన మామగారు సినిమాలో మోహన్ బాబుతో కలిసి పండించిన కామెడీ ఎప్పటికీ మర్చిపోలేరు. కామెడీ అంటే కోటా శ్రీనివాసరావు, మోహన్ బాబుదే. వీళ్ళ కోసమే సపరేట్గా సీన్లు రాసేవాళ్ళు. ఒకే సంవత్సరంలో పంతొమ్మిది సినిమాల్లో నటించిన ఘనత కోటా శ్రీనివాస్కు దక్కుతుంది. ఆయన నటనను మెచ్చి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. కోటా శ్రీనివాసరావుకు తెలుగు భాషపై అభిమానం ఎక్కువ. తెలుగు సినీ నటులను వదిలేసి పరాయి భాషల నుంచి నటులను తెచ్చుకోవడం ఆయనకు ఆసక్తి ఉండేది కాదు. అందుకని తరచుగా వ్యాఖ్యలు చేస్తూ ఉండేవాడు. ఇది చాలా మందికి రుచించలేదు. మరో విషయం, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా సూపర్ స్టార్ కృష్ణ నిర్మించిన మండల అధ్యక్షుడు అనే సినిమాలో రామారావు పోలిన భీమరావు పాత్రలో కోటా శ్రీనివాసరావు నటించాడు. దీనివల్ల తెలుగుదేశం పార్టీ అభిమానులకు కోపం వచ్చింది. ఒకసారి ఆయన కొట్టారు కూడా. ఆయన రాజకీయాల్లో కూడా ప్రవేశం ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ పార్టీ తరపున విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇలా సినీ జీవితం పరిపూర్ణమైంది. ఇక వ్యక్తిగత జీవితానికి వస్తే ఆయనకు భార్య రుక్మిణి, పల్లవి, పావని అనే ఇద్దరు కూతుర్లు, ఆంజనేయ ప్రసాద్ అనే ఒక కొడుకు ఉన్నారు. ఒకే ఒక్క కొడుకు కావడంతో చాలా గారాబంగా పెంచారు. రెండు వేల నాలుగులో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి హైదరాబాద్ సిటీకి వచ్చే మార్గంలో స్పోర్ట్స్ బైక్ను విపరీతమైన వేగంతో నడుపుతూ యాక్సిడెంట్కి గురై చనిపోయాడు. కుమారుడి మరణం కోటా శ్రీనివాస్ను బాగా కుంగదీసింది. అప్పటి నుంచి సినిమాల్లో నటించడం క్రమక్రమంగా తగ్గించి వయోభారం పైన పడటంతో దాదాపు పూర్తిగా ఆపేశాడు. కేంద్ర ప్రభుత్వం అందించిన పద్మశ్రీ అవార్డుతో పాటు ఐమా అవార్డు కూడా అందుకున్నాడు. గాయకుడుగా కూడా ఆయనకు ప్రవేశం ఉంది. ఫేమస్ అయిన గబ్బర్ సింగ్ సినిమాలో బాబులం మేము మందు బాబులం అన్న పాట ఆయన పాడిందే. ఎస్వి రంగారావు శకం ముగిసింది. కైకాల సత్యనారాయణ శకం ముగిసింది. ప్రస్తుతం కోటా శ్రీనివాసరావు శకం కూడా ముగిసింది. కానీ వారు భౌతికంగా దూరమైన ప్రేక్ష ప్రేక్షకుల హృదయాల నుంచి మాత్రం దూరం కాలేదు. That Srinivasarao.